ముందుగా అందరికీ happy new year అండి. మీకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను 2 బర్నర్స్ గ్యాస్ పొయ్యి అన్బాక్సింగ్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరికి 200-200 ఫోన్పే చేస్తానండి. వీడియోని చివరి దాకా చూడండి. ఈ పొయ్యి నేను తీసుకొని దగ్గర దగ్గరగా 1 మంత్ అయిపోయిందండి. ఇప్పటికీ కుదిరింది దీన్ని అన్బాక్సింగ్ చేయడానికి. చూసారు కదా, చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉందండి. ఇవి స్టాండ్స్ అయితే చాలా వెయిట్ ఉన్నాయి, చాలా వెయిట్ ఉన్నాయండి ఈ స్టాండ్స్ రెండు కూడా. చూసారు కదా, నేను బిల్లు కూడా ఓపెన్ చేయలేదండి, బిల్లు కూడా అందులోనే ఉంది. ఒక గివ్ అవే పెట్టబోతున్నానండి. ఏంటంటే ఎగ్జాక్ట్లీగా ఈ స్టవ్ కాస్ట్ ఎంతో మీరు కామెంట్ చేస్తే ముగ్గురిని సెలెక్ట్ చేసి 200-200 నేను ఫోన్పే చేస్తాను. కామెంట్ చేసి వీడియోకి లైక్ చేయండి. నేను ఎగ్జాక్ట్లీగా మీకు కొంచెం క్లూ కూడా ఇస్తానండి. ఈ స్టవ్ కాస్ట్ ఎంతనో 8000 నుండి 9000 లోపు ఉంటుందండి. మీరు ఎంతో కరెక్ట్గా కామెంట్ చేస్తే నేను వాళ్ళకి కంపల్సరీగా 200-200 ఫోన్పే చేస్తాను. ఈ బర్నర్స్ కూడా చాలా వెయిట్ ఉన్నాయండి. ఇది బ్యాటరీ అన్నమాట. ఇది ఆటోమేటిక్ స్టవ్ అండి. ఇది బ్యాటరీ. ఇప్పుడు నేను బ్యాటరీ కూడా ఫిట్ చేసి చూపిస్తాను. ఫైనల్గా నేను స్టవ్ అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, ప్రీమియం క్వాలిటీ ఉందండి. చాలా లైట్ వెయిట్ ఉంది. మనకు టీవీ ఎంత లైట్ వెయిట్ ఉంటుందో అలా ఉందన్నమాట. ఇవి ఆటోమేటిక్ అండి. ఇలా మనం బటన్స్ ఆన్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, లైటర్తో అవసరం లేదు. ప్రీమియం క్వాలిటీ ఉందండి. అసలు ఇంత అమౌంట్ పెట్టి తీసుకుంటానని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. తీసుకున్నాక కొన్ని రోజులు అయితే బాధపడ్డాను, కానీ ఇప్పుడు యూజ్ చేస్తూ ఉంటే నాకు కూడా బాధ తగ్గుతుందని అనుకుంటున్నాను. బ్యాటరీ నాకు పెట్టడం వస్తలేదండి, మా బాబు పెడుతున్నాడు చూడండి. హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్, అందరు హాయ్ చెప్పండి. ఇలా బ్యాటరీ పెట్టేసుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బర్నర్స్ని ఫిట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బర్నర్స్ నేను ఫిట్ చేసుకొని దీనికైతే ఫస్ట్ బొట్లు పెట్టుకుంటున్నాను. మనం పొయ్యిని కానీ రోల్ని కానీ రోకల్ని కానీ లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదండి. ఫస్ట్ అయితే ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను. నేను ఇలా కిచెన్ టాప్ మీద కూడా హోమ్ స్వస్తిక్ అని వేసుకున్నాను. ఇలా వేసుకోవడం ద్వారా మనకు లక్ష్మీదేవి మనకు దగ్గరగా ఉంటుందని నేను భావిస్తాను. స్టవ్ మీద కూడా ఇలా ఓం వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత నేను బొట్లు పెట్టేసుకొని ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ అగరబత్తిని కూడా ముట్టించుకున్నానండి. ఇక అగరబత్తి కూడా వెలిగించుకున్నాక నేను పువ్వులు కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం పాలు పొంగించుకుందాం. స్టవ్ ఆన్ చేయబోతున్నాను. 1 2 3 స్టార్ట్. చూసారు కదా, ఇలా ప్రెస్ చేయగానే ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం అండి నేను ఇలా చూడడం. చాలా ప్రీమియం క్వాలిటీ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది స్టవ్. తీసుకున్నప్పుడు కొంచెం బాధపడ్డా, కానీ ఇలా ఆన్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది.
నేను ఫస్ట్ పాలు పొంగించుకుంటున్నాను. చూడండి, పాల గిన్నె పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పాలని బాగా మరిగించాను. పాలు మరిగిన తర్వాత మనం పాలు పొంగించుకోవాలి. దానికైతే నేను అనుకున్నట్టుగా స్టవ్ తీసేసుకున్నాను, పెట్టేసుకున్నానండి. ప్రీమియం క్వాలిటీ ఉందండి. నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చండి. చాలా బాగుంది రివ్యూ అయితే. ఈ స్టవ్ కాస్ట్ ఎగ్జాక్ట్లీగా కామెంట్ చేసిన వాళ్ళకి నేను 200 200 చొప్పున ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని 200 200 ఫోన్పే చేస్తాను. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి చాలు. మీరు కామెంట్ చేయడం వలన మీ అకౌంట్లోకి 200 వస్తుందని అస్సలు మర్చిపోవద్దు. ఇలా కొంచెం పొంగుతున్నప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలను బాగా పొంగించుకున్నాను. ఇలా పొంగాలండి పాలు. మనం పాలు పొంగితే స్టవ్ పాడైపోతుందని అస్సలు అనుకోవద్దండి. పాలు పొంగించుకోవాలి, కొత్త స్టవ్ కాబట్టి. ఇలా పాలు పొంగించుకున్న తర్వాత ఈ పాలలో నేను సేమియా వేసుకుంటున్నాను. ఈ సేమియా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో షుగర్ వేసేసుకొని దింపేసుకుంటాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నానండి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచి పొడిని వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ కొంచెం దేవునికి ప్రసాదం పెట్టాను. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తానండి. చూడండి, కాలిపోతుందండి, వేడి వేడి ఉంది కదా, కాలిపోతుంది. మీరైతే మీకు ఈ స్టవ్ ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలానే స్టవ్ కాస్ట్ కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. 200 మిస్ అవ్వకండి. నేను ముగ్గురిని సెలెక్ట్ చేసుకుని 200 ఫోన్పే చేస్తాను తప్పకుండా. మరి ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.